శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున దేహమేరా ఆఖరి వరకు నీ తోడు నీడ. అవునండి, మన దేహమే మనకు, మనం బతికిన నాళ్ళు మనకు తోడు నీడ. మనం భార్యాభర్తలు తోడు నీడ అనుకుంటారు, కానీ కొందరు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ కూడా అండదండలు అనుకుంటాం, కానీ ఎవరి భవిష్యత్తు వారు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇది లోక సహజం, లోకం తీరు. కొంతమంది వరకే ఆ అదృష్టం ఉంటుంది. మనవాళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, కూతుళ్ళు, కోడళ్ళు, ఇలా అందరితో కలిసిమెలిసి అందరి మధ్యలో నుంచి అందరికీ గుడ్ బై చెప్పేసేసి ఈ లోకం నుంచి విడిచి వెళ్ళిపోవటం కొంతమంది వరకే పరిమితం. సో మన ఈ జీవితంలో అసలు సిసలైనటువంటి తోడు ఎవరు అని ప్రశ్నించుకుంటే గనక అమ్మ అనుకుందామా చెప్పండి, నాన్న అనుకుందామా, భార్య అనుకుందామా, లేక భర్త అనుకుందామా, కొడుకు అనుకుందామా, కూతురు అనుకుందామా, స్నేహితులు అనుకుందామా, బంధువులు అనుకుందామా, షడ్డకులు అనుకుందామా, బామ్మర్దులు అనుకుందామా? లేదండి, ఎవరూ కాదు. నిక్కముగా చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే నీ తోడు నీ శరీరమే. నీ శరీరం నీకు సహకరించని రోజున నీ దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా సరే, ఎంతమంది డాక్టర్లు నిన్ను పర్యవేక్షిస్తున్నా సరే, ఎంత గొప్ప గొప్ప హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో నువ్వు జాయిన్ అయినా సరే, నిన్ను 100 మంది డాక్టర్లు పర్యవేక్షిస్తున్నా సరే, ఎంతోమంది కోట్లాది మంది జనాలు, అభిమానులు నీ చుట్టూ ఉన్నా సరే ఏమీ చేయలేరు, సాగనంపడం తప్ప. ఒక్కసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవరు నీ దగ్గర ఉండరు కదా, ఉండరు. కొంతసేపు నిలబడి శ్రద్ధాంజలి ఘటించి వెళ్ళిపోతారు అంతే. శ్మశానం దాకా వస్తారు, చితిమంటల దాకా ఉంటారు. చితిమంటలు ఆగిపోగానే, నువ్వు బూడిద పాలు కాగానే ఏ ఒక్కరు ఉండరు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం నేస్తమా, ఇది కఠిన సత్యం కూడా. నీవు నీ శరీరం మాత్రమే పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు కూడా కలిసిమెలిసి ఉండేది. నీవు వాస్తవానికి ఆత్మ, నీ శరీరమే నీ అసలైనటువంటి ఇల్లు. ఏదైతే నీ శరీరం కోసం బాధ్యతగా చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది. నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా చూసుకుంటుంది మిత్రమా.
నీవేమి తినాలి, నీవేం చెయ్యాలి, నీకు వచ్చేటువంటి స్ట్రెస్, డిప్రెషన్, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, ఎలా ఫేస్ చేయాలి, నీకు ఎంత విశ్రాంతి అవసరం అనేవి మాత్రమే నీ శరీరం స్పందనను నిర్ణయిస్తాయి. ఇది మాత్రం మనం గుర్తుంచుకోవాల్సింది. నిరంతరం ప్రజాసేవ, లేకపోతే నిరంతరం సేవ, నిరంతరం ఇంకేదైనా ప్రజలకు చేయటం, లేకపోతే డబ్బులు సంపాదించుకోవటం, లేకపోతే పిల్లల భవిష్యత్తు కోసం పాకులాడటం, భవనాల మీద భవనాలు కట్టించుకోవటం, పొలాల మీద పొలాలు కొనేసుకోవటం, రియల్ ఎస్టేట్స్ చేసుకోవటం, ఇలా నువ్వు ప్రయత్నాలు చేస్తూ ఉంటే నీ శరీరాన్ని నువ్వేం పట్టించుకుంటావు? ఎన్నింటికి అన్నం తింటావు, ఎన్నింటికి మంచినీళ్ళు తాగుతావు, ఎన్నింటికి శ్రద్ధగా నీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోగలవు? నీ శరీరం ఒక్కటే నీవు జీవిస్తున్న చిరునామా, కేర్ ఆఫ్ అడ్రస్ నీ శరీరం ఒక్కటే. నీ శరీరమే నీకు ఆస్తి, సంపద. వేరే ఏది కూడా దీనికి తొలతోగదు. నీ శరీరం నీ బాధ్యత, your responsibility నీ శరీరం. డబ్బు వస్తుంది, వెళ్తుంది. బంధువులు, స్నేహితులు శాశ్వతం కాదు కదా. గుర్తుంచుకో, నీ శరీరానికి ఎవరూ సహాయం చేయలేరు, ఒక్క నీవు తప్ప. ఇది గుర్తుంచుకోవాలండి మనం. మన శరీరానికి ఎవ్వరూ సహాయం చేయలేరు. ఆసుపత్రికి తీసుకెళ్తారు, చూపించమంటే చూపిస్తారు, అంతే తప్ప ఎవ్వరూ సహాయం చేయలేరు, మనం ఒక్కళ్ళం తప్ప. ఊపిరితిత్తులకు ప్రాణాయామం చేయి, మనసుకు ధ్యానం చేయి, శరీరానికి యోగా చేయి, గుండె కోసం నడక ప్రారంభించు, ప్రేగులకు మంచి ఆహారం తీసుకో, ఆత్మకు మంచి ఆలోచనలు అలవర్చుకో, సమాజం కోసం మంచి పనులు చేయి, మంచి హితవు చేయి. కానీ ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత హితవు కోరినా, ఎలా ఉన్నా సరే నీ శరీరాన్ని తస్మాత్ జాగ్రత్త. రే నేనున్నాను రా, నిన్ను ముందుకు నడిపే అని నీ శరీరాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. చాలామంది మనలో చూస్తూ ఉంటాం జనరల్గా, సహజంగా మనకి తెలిసినంత వరకు. ఒక్కోసారి చేయి లాగేస్తూ ఉంటుంది, కాలు లాగేస్తూ ఉంటుంది అంటారు. ఓసారి పెదవులు లాగేస్తూ ఉంటాయి, మూతి లాగేస్తూ ఉంటుంది అంటారు. ఎలా సర్దుకుంటారంటే ఆ వేడి చేసిలే అనుకుంటారు. ఒకరోజు బాగా ఇదిగా ఉన్నప్పుడు భయపడిపోతారు, పక్షవాతం వచ్చిందా, లేకపోతే ఇంకేదైనా వస్తుందా సూచనలా, లేకపోతే హార్ట్ అటాక్ ఇది సూచన. కొంత వెన్నునొప్పి వచ్చి ఎడం చెయ్యి కొంచెం లాగేస్తూ ఉంటే భయం వేసేస్తుంది, చెమటలు కారిపోతూ ఉంటాయి. ఆ మొన్నాడు తగ్గంగానే ఇంకా రెగ్యులేట్ చేస్తాం, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాం అన్న భావన కూడా ఉండదు. ఇంకా ఆ తగ్గిపోయింది కదా ఇంకేంటి అని అనుకుంటాం. ఇవన్నీ కూడా మన శరీరం మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది, సూచిస్తూ ఉంటుంది. నువ్వు నన్ను జాగ్రత్తగా పట్టించుకోవట్లేదు, నేస్తం, ప్రియనేస్తం, నీకు నేను ఇండికేషన్ ఇస్తున్నాను, నన్ను జాగ్రత్తగా చూసుకో, నీ గుండె దగ్గర కొంచెం ప్రాబ్లం వస్తుంది, నువ్వు జాగ్రత్తగా డాక్టర్కి చూపించుకో, నీ చేతి దగ్గర ప్రాబ్లం వస్తుంది, నీకు రక్త ప్రసరణ అందటం లేదు. ఇవన్నీ కూడా మన శరీరం మనకి చెప్తూనే ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఓ చిన్న నొప్పి వచ్చినా, చిన్న నొప్పి రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్నారు అట్లా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వెళ్ళి చేరిపోమ్మనమని చెప్పట్లే. ఒక జనరల్ సర్జన్, జనరల్ ఫిజీషియన్, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ముందు చూపించుకోండి. ఓ బీపీ మిషన్ ఇంట్లో పెట్టుకోండి, ఓ షుగర్ మిషన్ ఇంట్లో పెట్టుకోండి, ఒక వెయిటింగ్ మిషన్ ఇంట్లో పెట్టుకోండి. పదే పదే చూసుకోండి, వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి. ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం మనం. ఒక బీపీ మిషను, ఒక షుగర్ మిషను, ఒక ఇది కొనుక్కోలేమండి, వెయిటింగ్ మిషను. అవి తప్పు చూపిస్తాయన్నది మన తప్పుట అర్థం. చక్కగా ఉంటాయి అవి పనిచేయటం. ఎలక్ట్రానిక్ ఇప్పుడు ఏదైనా మనం డిపెండ్ అయ్యేది హార్ట్ గ్రాఫ్ కానీ ఏదైనా సరే ఎలక్ట్రానిక్ మీదను విజన్స్ మీదే కదా. అలాగే ఇంట్లో పెట్టుకోండి, చూసుకోండి, కుటుంబం మొత్తం చూపించుకోమనండి. అంతే తప్ప నాకేం లేదు, నేను పరిపూర్ణవంతున్నా, నాకు బీపీ లేదు, మా కుటుంబం లేదు, నాకు షుగర్ లేదు అని చెప్పి భ్రమలో మాత్రం తిరగకండి. నువ్వు ఎంత ఆరోగ్యవంతుడివైనా, ఎంత పరిపూర్ణమైన ఆరోగ్యం నీ చేతిలో ఉన్నా హెల్త్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో చాలా డయాగ్నోస్టిక్ సెంటర్స్లో హెల్త్ ప్యాకేజ్ ఇస్తున్నారు, హెల్త్ చెకప్కి ఇన్నిటి కలిపి ఇంత హెల్త్ చెకప్ అని చెప్పి చక్కగా అది తీసుకోండి ఆఫర్. తర్వాత నెగ్లెక్ట్ చేయకూడదు. హెల్త్ కార్డ్స్ ఉన్నాయి. మనం ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అయ్యో సంవత్సరానికి ఒక ఇన్సూరెన్స్ 65,000 రూపాయలు కడుతున్నామే అని అనిపిస్తుంది. నేను చాలాసార్లు అనుకున్నా, 65,000 రూపాయలు ఒక్కసారి తగలబెడుతున్నాం సంవత్సరానికి, మనకి ఏముంటుంది పెద్దగా ఏం లేదు కదా, ఎందుకు వచ్చింది ఇవన్నీ, ఏదైనా చిన్న చిన్న స్వల్పమైనవి కదా, గ్యాస్ట్రైటిస్ లేకపోతే దగ్గు జలుబు రొంప అని. ఒకసారి సీరియస్ కండిషన్లోకి వెళ్తే మధ్యతరగతి వాడి పరిస్థితి ఏంటండి? ఒక 65,000 రూపాయలకు మనం వెనకడిగేస్తే 5 లక్షలు 10 లక్షల బెనిఫిట్ ఉంటుంది. 5 లక్షలు నేనున్నాను ఆదుకోవటానికని ఇన్సూరెన్స్ ఎష్యూర్ చేస్తుంది, మనకి హామీ ఇస్తుంది, హాని చేయకుండా.
పెట్టు.
మరి అందుకని ఇన్సూరెన్స్ చేయించండి డబ్బున్న వాళ్ళు తప్పనిసరిగా.
పెట్టు.
పేదవాడికి ఆరోగ్యశ్రీ ఉంది, లేకపోతే రాజీవ్ పథకం ఏదో ఉన్నాయి, వాళ్ళ వాళ్ళు ఉన్నాయి కదా. మధ్యతరగతి వాళ్లకు లేదు. గొప్పవాళ్ళు అంటారా, కోట్ల రూపాయలు విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. ఈ మధ్యకాలంలో ఎంతోమందిని చూస్తున్నాం, ఎక్కడికైనా ఫారిన్ కంట్రీస్కైనా తీసుకెళ్ళిపోతాం, మా వాడు బతకాలండి ప్లీజ్, ప్రత్యేకమైన ఫ్లైట్ కొనుక్కుంటాం, ప్రత్యేకమైన ఫ్లైట్ రెంట్కి తీసుకొని తీసుకెళ్తాం అని అంటారు. బతికించుకోగలిగారా వాళ్ళని? డబ్బు పెట్టి కొన్ని మాత్రమే కొనగలం, ఆరోగ్యం కొనలేము సుమా. ఆ శరీరం అనారోగ్యం పాలై తీవ్ర అస్వస్థతకు లోనై ప్రాణాపాయ పరిస్థితి వచ్చిందంటే శరీరాన్ని నువ్వు ఎంత నిర్లక్ష్యం చేస్తే ఆ స్థితికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించుకోవచ్చు. ఆల్ ఆఫ్ సడన్గా ఒక్కసారే ఆరోగ్యం ఎప్పుడు కూడా మనిషికి కృంగదీయదండి. దానికి కొన్ని కారణాలు ఉంటాయి, మన అలవాట్లలో మార్పులు ఉంటాయి, మనం తీసుకునే డైట్లో మార్పులు ఉంటాయి, చాలా చాలా తేడాలు ఉంటాయి. ఇవన్నీ కలిపితేనే అనారోగ్యానికి హేతువులు అవుతాయి. ఇవన్నీ అనారోగ్యం ఊరికనే రాదు. ఈ రోజుల్లో don't care అండి. చాలామందిని చూస్తున్నాను నేను, ఒక కిడ్నీ ఫెయిల్యూర్ అయితే ఇంకో కిడ్నీ ఉంది కదా దాంతో వెళ్ళిపోతుంది జీవితం అనుకుంటున్నారు. అయ్యో కిడ్నీ అదేంటి సహజ సిద్ధమైంది మనకి, మళ్ళీ నేను బయటికి పంపించే కిడ్నీకి ఇలా అయింది. ఎందుకైంది కిడ్నీకి? నువ్వు షుగర్ని నిర్లక్ష్యం చేయటం వల్ల అయింది. ఎందుకైంది కిడ్నీకి? నువ్వు మందు ఎక్కువ తీసుకోవటం వల్ల అయింది, నువ్వు స్మోక్ ఎక్కువ తీసుకోవటం వల్ల అయింది. ఎందుకు కిడ్నీ దెబ్బతింది? ఆలోచించండి ఒక్కసారి. ఊరికనే భగవంతుడి సృష్టిలో పరిపూర్ణంగా ఫిట్నెస్తోనే మనని చక్కగా చక్కగా ఫిట్ చేసి, చక్కటి లేత గుండిచ్చి, లేత కిడ్నీలు ఇచ్చి, లేత కాళ్ళు ఇచ్చి, లేత హృదయం, లేత ప్రేగులు, ఏమంటే ఊపిరితిత్తులు అన్నీ కల్పిస్తున్నాడు, అన్నీ ఇచ్చి పంపించాడు భగవంతుడు ప్రతి ఒక్కడిని. ఇక్కడ ధనిక పేద అనే తేడా లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు భగవంతుడికి. భగవంతుడి సృష్టిలో అందరం ఒకటే కాబట్టి అందరికీ చక్కటి అవయవాలతో సృష్టించాడు. కాతే కొన్ని శాపవశాత్తు అనుకోండి, వాటి దురదృష్టం అనుకోండి, కొంతమంది ఫోర్సిప్ డెలివరీస్ ఉంటాయి, కొన్ని పరిస్థితుల కారణంగా కొంతమంది బై బర్తే అంధులుగా పుడుతున్నారు, బై బర్తే మరి మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్గా పుడుతున్నారు. వాళ్ళకి వైద్యాలు ఉన్నాయి, వాళ్ళని చక్కగా రికలెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళలో పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని అందించే డాక్టర్లు, మేధావులు ఉన్నారు, వైద్య సేవలు కూడా ఉన్నాయి. సో ఒకటేనండి, ఏదో మనం నేస్తం ప్రియనేస్తం అని అనుకుంటాం. శరీరమే మన దోస్త్, శరీరమే మన చితిమంటల దాకా వస్తే మనతో పాటు చితిమంటల్లో కలిసిపోయేది. కాబట్టి బహుపరాక్ శరీరానికి, బహుజాగ్రత్త శరీరానికి. దేహమే దేవాలయంలాగా భావించండి. దేహంలో దేవుడున్నాడని భావించండి. దేహాన్ని చక్కగా చూసుకుంటే మీ ఆరోగ్యానికి ఏ సందేహం లేదు, మీ ఆరోగ్యానికి ఏ డౌట్లు రావు. మీ ఆరోగ్యం పరిపూర్ణంగా, ఆయుష్ పరిపూర్ణంగా నిండు నూరేళ్లు సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ఇదండి సుప్రసిద్ధ కార్టూనిస్టు శంకు గారు నాకు వాట్సాప్ చేశారు. వారికి ఎవరో చేశారు, వారు చాలా ఆనందించి స్పందించి నాకు శంకు గారు షేర్ చేశారు. శంకు గారి అనుమతితో నేను ఇది అందరికీ షేర్ చేస్తున్నాను. శంకు గారికి నా ధన్యవాదాలు. Thanks sir శంకు గారు. భవదీయుడు Naarumanchi.